హలో ఎవరివన్, నమస్తే, welcome to my channel. ఈరోజు మనం నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి ప్రకృతి వికృతుల గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసరికి పుస్తకం, పొత్తం, నీరము, నీరు, జన్నము, యజ్ఞం, విద్యే, విద్య, గృహము, గీము, దివ్వె, దీపం, సత్యము, సత్యం, దమ్మము, ధర్మం, రేడు, రాజు, కావ్యం, కబ్బం. నెక్స్ట్ వచ్చేసరికి అగ్ని, అగ్గి, సింహం, సింగం, రాక్షసి, రక్కసి, కార్యం, కర్జం, మేఘాలు, మొయిళ్ళు. నెక్స్ట్ వచ్చేసరికి సంధ్య, సందే లేదా సంధ్య, దిశ, దశ, ఆకాశం, ఆకాశం, చంద్రుడు, చందురుడు, ముత్యము, ముత్యము, మేఘము, మోగులు. నెక్స్ట్ వచ్చేసరికి భోజనం, బోనము, బ్రద్న, ప్రొద్దు, కథ, కథ, పుష్పం, పువ్వు. నెక్స్ట్ వచ్చేసరికి కార్యము, కర్జము, గృహము, గీము, గౌరవము, గారవం, ధర్మం, దమ్మం, లక్ష్మి, లచ్చి. నెక్స్ట్ లక్ష్మి, లచ్చి, హంస, అంశ, న్యాయము, న్యాయము, రత్నం, రతనము, అంకము, అక్కు, భీతి, బీతు, త్రోవాకి లేదండి. నెక్స్ట్ పేనం, ప్రాణము, రాక్షసి, రక్కసి, సంతసం, సంతోషం. నెక్స్ట్ వచ్చేసరికి భాష, భాష, పుస్తకం, పొత్తము, దూరము, దవ్వు, వర్ణాలు, వన్నెలు, యథ, హృదయం, సాయం, సహాయం. నెక్స్ట్ తీరం, దరి, గారవం, గౌరవం, ప్రాణము, పానము, భాష, భాష, ఆశ్చర్యం, అచ్చరువు, సిరి, శ్రీ, కుమారుడు, కొమరుడు, సేమము, క్షేమము, పంక్తి, బంతి, ఆశ, ఆశ. నెక్స్ట్ దైవం, దయ్యం, అక్కరం, అక్షరం, కార్యం, కర్జం, పద్యము, పద్యము, కీర్తి, కీరితి, సంధియం, సందేశం, వమ్ము, వ్యర్థము, కానుక, కానిక, కవిత, కైత, విజ్ఞానం, విజ్ఞానం. నెక్స్ట్ వచ్చేసరికి దీపము, దివ్వె, మాణిక్యం, మాణికం, యత్నం, జతనం, యాత్ర, జాతర, నిత్యము, నిచ్చెలు. నెక్స్ట్ వచ్చేసరికి దేవళం, దేవాలయం, వీధి, వీధి, నిదుర, నిద్ర, చట్టము, శాస్త్రము, రాతిరి, రాత్రి, దిష్టి, దృష్టి, మనుజుడు, మానిసి, పట్టణం, పత్తనం, సముద్రం, సంద్రం, ఛాయ, ఛాయ, కథ, కథ. ఇంతటితో నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ ఉన్నటువంటి ప్రకృతి వికృతి మొత్తం అయిపోయాయండి. Thank you so much for watching. Please subscribe.